వర్గంలో వైసిపి నుంచి ప్రతిరోజు వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీలో పనిచేయాలా, ఇక్కడ నన్ను అత్యధికమైన మెజార్టీతో గెలిపించుకోవాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలా, అన్ని వర్గాల సంక్షేమంలో మేము కూడా భాగస్వాములు కావాలనే తపనతో తలంపుతో చాలామంది వైసిపి నాయకులు కార్యకర్తలు ప్రతి నిత్యం ఏదో ఒక మండలంలో ఏదో ఒక గ్రామం నుంచి స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతూ ఉన్నారు. ఈరోజు గుమ్మగట్ట మండలం కేపీ దొడ్డి గ్రామానికి సంబంధించిన వాళ్ళు, అదే పంచాయతీలో ఉన్న గొల్లలదొడ్డి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు యాభై కుటుంబాల వాళ్ళు స్వచ్ఛందంగా ఈరోజు మా ఇంటి దగ్గరికి వచ్చి టీడీపీలో చేరారు. చాలా సంతోషం అనిపిస్తుంది. అతను వైసీపీలో వార్డు సభ్యుడిగా ఉన్నాడు, వార్డు మెంబరు తిప్పేస్వామి. ఇతను వైసీపీలో వార్డు మెంబర్గా గెలిచిన ఎలాంటి పని చేయలేకపోతా ఉన్నా, ప్రజలు ఎంతో ఆశతో నన్ను గెలిపిస్తే ప్రజలకు నేనేమీ చేయలేననే బాధతో తెలుగుదేశం ప్రభుత్వం వస్తూ ఉంది, నా ద్వారా కొన్ని పనులైనా ఆ గ్రామంలో చేయాలనే తలంపుతో ఆయన ఈరోజు తిప్పేస్వామి రావడం జరిగింది. ఇట్లా ఎక్కడికక్కడ ఇంకా మేము పూర్తిగా గేట్లు తీయలేదు, సెలెక్టివ్గానే చేర్చుకుంటా ఉన్నాం. అంటే ఆచితూచి అవసరం మేరకే మా పార్టీలో చేర్చుకుంటా ఉన్నాం. నిజంగా మేము గేట్లు తెరిస్తే వైసీపీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఒక అసమర్థుడు, ఏమీ ఎందుకు పనికిరాని మెట్టుగోవింద్ రెడ్డి వైసీపీ అభ్యర్థిగా రాయదుర్గంలో నిలబడతా ఉన్నాడు కాబట్టి మెట్టు గోవిందరెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి ఎవరూ ఇష్టపడడం లేదు. ఇతని దగ్గర పనిచేసేది ఇతనా మా నాయకుడు, ఇతనేం చేయగలడు, అతని వ్యాపారాల కోసం అతని గుర్తింపు కోసం పదవులు కావాలి తప్ప రాయదుర్గానికి అతని వల్ల ఏమీ జరిగింది లేదు, ఒరిగింది లేదు, ఇతనితో ఎందుకు పనిచేయాలని చాలామంది వైసీపీ నాయకులే ఇళ్లలో పోయి బాధపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి మెట్టు గోవిందరెడ్డి అభ్యర్థిగా కొనసాగితే నామినేషన్ వేసిన తర్వాత పోలింగ్ నాటికి మొత్తం వైసీపీ వైసీపీ ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది.
కాలవశ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవశ్రీనివాసులు గారి నాయకత్వం, కాలవశ్రీనివాసులు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.